హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. వృషభ రాశి ఎర్త్ సైన్ అనమాట. వీళ్ళు మంచి క్రియేటివిటీ ఉంటుంది, honesty persons and ground to earth ఉంటారు. వీళ్ళు అంటే డీసెంట్గా ఉంటారనమాట. చూసేదానికి బాగా డీసెంట్ లుక్ ఉంటుంది, నమ్మదగిన వ్యక్తులు అనమాట. అండ్ వీళ్ళల్లో కొంచెం మొండితనం ఉంటుంది, అప్పుడప్పుడు కొంచెం మొండిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎవరన్నా పుష్ చేయాలన్నమాట వీళ్ళని, అప్పుడు బాగా ఫాస్ట్గా వర్క్ చేస్తారు. కొంచెం ఎవరన్నా బ్యాక్ ఉంటే వీళ్ళు ఈజీగా వర్క్ చేస్తారనమాట. వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మదర్ అండ్ సిస్టర్ ప్లేస్, me lover or kids, day to day life, me life partner and mother in law health, father's health, work place and మీ లాభాలు, ఖర్చులు. ఓకే, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది ఫిబ్రవరి మంత్లో? న్యూ బిగినింగ్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతా ఉంది. మీకు పరిస్థితులు మారుతున్నాయి. మీరు గుడ్ కర్మ చేస్తుంటే మంచిగా మారుతాయి, బ్యాడ్ కర్మ చేస్తుంటే చెడుగా మారుతాయి అనమాట. It depends upon your fate. Okay, next మీకు ఇంట్లో పరిస్థితులు చాలా భారంగా ఉంటుంది, హెవీ వర్క్ లోడ్ ఉంటుంది, కొంతమందికి హెక్టిక్గా ఉంటుంది కొంచెం ఇంట్లో పరిస్థితులు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ బాగా స్ట్రెంత్గా ఉన్నారు. వాళ్ళు మానసికంగా శారీరకంగా బాగా స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. అన్నీ అంటే వాళ్ళు జాబ్ చేస్తుంటే ప్రమోషన్ రావడం కానీ, వాళ్ళు ఏమనుకుంటే అది జరుగుతూ ఉంది వాళ్ళ లైఫ్లో, అలా ఉన్నారనమాట. అండ్ మీ మదర్ వచ్చి ఏదో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు ఆమె లైఫ్లో. అంటే ఆమెకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దాంట్లో నుంచి బయటకు వచ్చేసేవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అట్లాగనమాట. ఏదో సంథింగ్ ఒక చేంజ్ అనేది వస్తుంది ఆమె లైఫ్లో, మంచి చేంజ్ వస్తుంది. మీ లవ్వర్ ఆర్ కిడ్స్, మీ లవర్ మీకు ఒక ఆఫర్ ఇస్తారు. మీ కిడ్స్కి కూడా ఒక ఆఫర్ రావచ్చు. అది మ్యారేజ్ ప్రపోజల్ అన్నా అయ్యుండొచ్చు, లేదా వర్క్ ప్లేస్లో ఉన్న జాబ్ ఆఫర్ అన్నా అయ్యుండొచ్చు. Okay, and day to day లైఫ్లో పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటారు ఫ్యూచర్ గురించి, చాలా ఆప్టిమిస్టిక్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఒక పని ఏదో జరగాలి అనుకుంటే అది కంప్లీట్ చేసేస్తూ ఉంటారు, ఎక్కడ పెండింగ్ పెట్టకుండా వర్క్ చేస్తూ ఉంటారు మీరు. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ వచ్చి ఒక ఏంజల్ లాగా, అంటే తన ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. తనకి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఓకే, అండ్ మీ మదర్ ఇన్ లా వచ్చి మీ దగ్గరకు రావాలనుకుంటా ఉన్నారు, మిమ్మల్ని కలవాలి అనుకుంటా ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏదో ఒక దానికి తనకు ఏదో సంథింగ్ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఏదో ఒకటి జరగాలి తన లైఫ్లో అని ఎదురు చూస్తూ ఉన్నారు.
మీకు వర్క్ ప్లేస్లో మీకు ఒక ఆఫర్ వస్తుంది. అది ప్రమోషన్ అన్నా కావచ్చు, లేదా జాబ్ ఆఫర్ కావచ్చు, వేరే జాబ్ ఆఫర్ కావచ్చు, లేదా బిజినెస్ ఆఫర్ కావచ్చు, ఏదో ఒక ఆఫర్ రావచ్చు. లేదా కొంతమందికి ఆఫీస్లో మీ కొలీగ్ ఎవరైనా మీకు ప్రపోజ్ చేయొచ్చు. కానీ ఇది షార్ట్ టర్మే ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండదు. ఎవరైనా ప్రపోజ్ చేస్తే మీకు అది షార్ట్ టర్మ్ రిలేషన్షిప్పే అవుతుంది. ఓకే, ఫిబ్రవరి మంత్లో. అండ్ మీకు వచ్చే లాభాలు కొంచెం స్లోగా, మీరు అనుకున్న లాభాలు రావన్నమాట. దాన్ని మీరు ట్రావెల్కి ఖర్చు పెడతారు. మీకు వచ్చే మనీని మీరు ట్రావెల్కి ఖర్చు పెడతారు. ఇది వృషభ రాశి వాళ్ళకి. హెల్త్ చాలా బాగుంది, కానీ ఇంట్లో పరిస్థితులు కొంచెం హెక్టిక్గా ఉంటాయి. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి చాలా బాగుంటారు. మీ మదర్కి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో నుంచి రికవరీ అయిపోతారు. మీ లవ్వర్ are కిడ్స్కి ఏదో ఒక ఆఫర్ వస్తుంది. మీ లవ్వర్ మీకు ఒక ఆఫర్ ఇవ్వచ్చు. అండ్ మీరు డే టు డే లైఫ్లో అందరూ మీకు అనుకూలంగా వర్క్ చేస్తూ ఉంటారు. మీరు మీ వర్క్స్ అంతా కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. తను ఎమోషన్స్ తను బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ ఫాదర్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో మీకు ఏదో ఒక ఆఫర్ రావచ్చు, లేదా ఎవరైనా మీకు ప్రపోజ్ చేయొచ్చు. కానీ అది షార్ట్ టర్మే ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండదు. అండ్ మీకు లాభాలు మీరు కొంచెం స్లోగా వస్తాయి రిజల్ట్, దాన్ని మీరు ట్రావెల్కి ఎక్కువగా ఖర్చు పెడతారు. ఇప్పుడు first 10 days, second 10 days, third 10 days వృషభ రాశి వాళ్ళకి ఏం జరుగుతుందో చూస్తాం. మేజర్ అకానాలో first 10 days, second 10 days, third 10 days. Minor arcana ఇస్తాం. First 10 days, second 10 days, third 10 days. First 10 డేస్లో the chariot వచ్చింది. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు, లేదా ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. మీరు ఏదైతే ఒక పని అనుకున్నారో దాంట్లో సక్సెస్ లభిస్తుంది మీకు. డెడికేషన్గా వర్క్ చేస్తారు, ఫోకస్గా చేస్తారనమాట. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. సెల్ఫ్ డిసిప్లైన్ ఉంటుంది మీ దగ్గర. చాలా స్ట్రాంగ్ will power అనేది మీ దగ్గర ఉంటుంది. అంబిషన్ ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఉండినా కూడా ఎండింగ్ వచ్చి బాగుంటుంది. మీ పార్ట్నర్ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉండొచ్చు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే దాంట్లో కూడా స్ట్రగుల్ ఉంటుంది, కానీ గివప్ చేయొద్దు. కానీ ఎండ్ రిజల్ట్ వచ్చి పాజిటివ్గా ఉంటుంది. Make balance. Health చాలా బాగుంటుంది ఫస్ట్ 10 డేస్లో. మైనర్ అకానాలో ఏమొస్తుంది చూద్దాం. మీకు ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీకు క్లారిటీ వస్తుంది. మీ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకుంటారు. అన్ని విషయాల్లో మీకు క్లారిటీ అనేది వస్తుంది. మీ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకుంటారు. కానీ మీ చుట్టూ ఉండే వాళ్ళతోనే ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. అది ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వస్తుంటాయి. మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో మీరు బాగా స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. మీకు ధైర్యం పెరుగుతుంది, కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది, ఇన్నర్ పవర్ పెరుగుతుంది అనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ అండ్ కేర్ గ్రోత్ అవుతుందంట, పెరుగుతుందనమాట. ధైర్యం పెరుగుతుంది మీకు. మీ పార్ట్నర్ చాలా ధైర్యము, ఆత్మవిశ్వాసం కలిగిన పార్ట్నర్ మీ పార్ట్నర్. మనీ అండ్ కెరియర్ వైజ్లో వచ్చి గ్రోత్ ఉంటుంది. ఓర్పుతో ఉండండి. మీ వాల్యూ మీరు తెలుసుకోండి. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్. హెల్త్ చాలా బాగుంటుంది. సెకండ్ 10 డేస్లో ఇంకా ఏం జరుగుతుందంటే page of wands, passionate new beginning అవుతుంది. ఏదో ఒక వర్క్ చేయాలి అని మీరు చాలా ఒక అంబిషన్తో, డెడికేషన్తో, ప్యాషన్గా ఉంటారు. ఏదో ఒక వర్క్ చేయాలన్న ప్యాషన్ ఉంటుంది. ఏదో ఒకటి న్యూ బిగినింగ్ అవుతుంది. అది లవ్ అండ్ రిలేషన్షిప్లో అన్నా ఉండొచ్చు, వర్క్ ప్లేస్లో అన్నా ఉండొచ్చు, న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు సెకండ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో the hermit ఎనర్జీకి వస్తూ ఉన్నారు. సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటే మనం ఏం చేస్తూ ఉన్నాం, ఒంటరిగా ఉంటారు, ఏకాంతంగా ఉంటారు, కొంచెం సాడ్గా ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కొంచెం లోన్లీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది. మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉండండి. మీ పార్ట్నర్ని కొంచెం రోజులు అట్లా వదిలేసేయండి, వాళ్ళు కొంచెం స్పేస్ ఇవ్వండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటారు, వేరే వేరే కోర్సెస్ నేర్చుకోవాలనుకుంటారు. కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు. అండ్ థర్డ్ 10 డేస్లో త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేదానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. ఒక పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. మీకు ఫారెన్ ఆఫర్స్ కూడా రావచ్చు, ఫారెన్లో జాబ్ ఆఫర్ కూడా రావచ్చు. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేదానికి ప్లాన్ వేస్తూ ఉంటారు వెళ్ళేదానికి థర్డ్ 10 డేస్లో. Wow, unconditional love. మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు కలుసుకుంటారు థర్డ్ 10 డేస్లో. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు కలుసుకోబోతా ఉన్నారు. అదే ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉంది ఫిబ్రవరి మంత్లో? వృషభ రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? పేషెన్స్, ఓర్పుతో ఉంటారు కొంచెం. ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్ అంటే మీకు అనాహత చక్ర కొంచెం యాక్టివ్ కావాలి. గ్రీన్ కలర్ ఎక్కువ యూజ్ చేయండి. మీ డ్రెస్లో, ఫుడ్లో గ్రీన్ కలర్ ఉండేటట్లు చూసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయబోతూ ఉన్నారు. Okay, angels message for Taurus. Angels message, మీ ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీకు?
The answer is yes. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి. ఏంజిల్స్ ప్రొటెక్షన్ మీకుంది. You are ready. మీ లైఫ్లో మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు. ఏమొచ్చినా ఫేస్ చేసేదానికి మిమ్మల్ని మీరు రెడీ చేసుకుంటా ఉన్నారు. If you believe, యూనివర్స్ని బిలీవ్ చేస్తే మీకు అబౌండెన్స్గా యూనివర్స్ అన్నీ ఇస్తుంది. మీరు అనుకున్నవన్నీ మీకు అబౌండెన్స్గా యూనివర్స్ ఇవ్వబోతా ఉంది ఫిబ్రవరి మంత్లో. Okay friends, this the reading for Taurus people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కామెంట్స్లో పెట్టండి. Thank you.